బాల్య వివాహాలపై యంత్రాంగం సమరభేరి మోగించింది. నియంత్రణకు అందరినీ చైతన్యవంతం చేస్తోంది. క్షేత్రస్థాయిలో వివిధ భాగాల ఉద్యోగులు ప్రజా చైతన్య కార్యక్రమాలను చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో బాల్య వివాహాల రహిత సాధనకై లక్ష్యంగా ప్రభుత్వ యంత్రాంగం కిషోరి వికాసం ద్వారా కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసిందని Sankhavaram ICDS project Sankhavaram sector supervisor Arunasri అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరంలో శంఖవరం ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారి టీడీఆర్ పద్మావతి ఆధ్వర్యంలో కిషోరి వికాస సమ్మర్ క్యాంపెయిన్లో భాగంగా కౌమార బాలికలకు బాల్య వివాహాలపైన మరియు ఋతుక్రమాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కిషోరి వికాసం ద్వారా ఆలోచన విధానం వికసించేలా ఉండాలని, ప్రతి బాలిక ప్రత్యేక గుర్తింపు కలిగి ఉండాలని అన్నారు. కౌమార బాలికలకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు ఆహారపు అలవాట్లపై అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కిషోరి బాలికలు, గ్రామ మహిళా కార్యదర్శి, శంఖవరం ప్రాజెక్ట్ ప్రధాన కార్యదర్శి గెడ్డం బుల్లమ్మ, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
ఒరిజినల్ సర్టిఫికేట్ రాదు. ఇలా బర్త్ సర్టిఫికేట్ చేంజ్ అవ్వాలంటే ఒక్క మన డిపార్ట్మెంట్లోనే అవకాశం ఉంటుంది. ఇలాంటి స్టెప్ పేరెంట్స్ కూడా వచ్చేటప్పుడు మన కారా వెబ్సైట్లోనే ఉంటుంది, గైడ్లైన్స్ ప్రాసెస్ అంతా కూడా ఉంటుంది. సో దీని గురించి మీకు అవేర్నెస్ కావాలంటే దీని గురించి ఒకసారి మనం కూడా పోర్టల్లో చూడొచ్చు, లేదా నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తారు కదా మేడం, దీని గురించి ఇలాంటివి వచ్చేటప్పుడు నాకు కాల్ చేయండి. ఈ కారాలో పిల్లలు లేని తల్లిదండ్రులు ఎవరైనా అప్లై చేస్తున్నారనుకోండి, కనీసం మినిమం 3 ఇయర్స్ పడుతుంది. ఎందుకంటే ఈ కాలంలో ఎక్కువగా పిల్లలు లేని పిల్లలు మనం దత్తత ఇస్తామంటే పిల్లల అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ ఉంటాయి కదా, అంటే లవ్ చేసుకున్న తర్వాత అబార్షన్ చేయించుకోకుండా పిల్లలు కనేసి అటువంటి పిల్లలు ఏ తుప్పల్లోనో లేకపోతే అలా వదిలేస్తారు, లేదా చాలా వదిలించుకోవాలని చెప్పి వదిలేస్తారు ఇలాంటి పిల్లలు, లేదా సరెండర్ పిల్లలు. అంటే ఇందాక నేను చెప్పాను కదా, మేము పెంచుకోలేని పరిస్థితిలో ఉన్నాం, మా పిల్లల్ని ఎక్కడో దగ్గర వదిలేసే కన్నా మన శిశు గృహాలను వదిలేస్తే కనుక వాళ్ళు మనం అడాప్షన్ తీసుకుంటాము. ఇలా దొరికిన పిల్లల కోసం మనం ఏం చేస్తామంటే 60 రోజులు వెయిట్ చేస్తాం, ఎవరైనా వస్తారా అని చెప్పి పేపర్ ప్రకటన ఇస్తాము, అలాగే సిడబ్ల్యూసీకి ఇన్ఫార్మ్ చేస్తాము. ఇలా ఎవరూ రాలేనప్పుడు అలాంటి పిల్లలకి
10వ సెక్షన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇది మనము మే 2వ తారీఖుని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది మండల లెవెల్లో ఫస్ట్ ప్రోగ్రామ్ అనేది శంఖవరం సచివాలయం వల్ల చేయడం జరిగింది. ఇది అందరికీ తెలిసిందే. మీరు ప్రతి వారం సెషన్స్కి వస్తున్నారా తల్లి? ఇది ఏంటి అంటే చూడండి, కిషోరి వికాసం, బేటీ బచావో బేటీ పడావో అంటే ఆడపిల్లల్ని రక్షించండి, ఆడపిల్లల్ని చదివించండి. వికాసం, వికాసం అంటే ఏంటి? వికాసము అంటే వికసించ అంటే ఇప్పుడు ఒక మొగ్గు ఉంది, అవునా? అది పువ్వుగా అయితే ఏమంటారు దాన్ని? అంతే కదా. మరి మీ ఆడపిల్లలందరినీ వికసించడము అంటే ఏంటి? పెద్దవాళ్ళు అయిపోవడం కాదు. ఏంటి అంటే కనుక 11 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాలు ఉన్న ఆడపిల్లలందరికీ కూడా అన్ని విషయాల్లోనూ అవగాహన అన్నది కలగాలి. ఇప్పుడు మీకు ఓన్లీ జ్ఞానం ఉంది, జ్ఞానము అంటే చదువుకుంటున్నారు అంతే కదా. కానీ ఆ జ్ఞానంతో ఏ ఏ పనులు మంచి పనులు చేయొచ్చు అన్నది. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే 18 సంవత్సరాలకు ఎలాంటి ఇమ్యూనైజేషన్ అంటే హెల్త్ వీక్కి సంబంధించినవి నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. అలాగే రేపు పొద్దున్న ఫ్యూచర్లో మనం మంచి పొజిషన్కి వెళ్తారు. మీరు ఆరోగ్యం గురించి తెలుసుకున్నారు, నెక్స్ట్ ఆహారం ఫుడ్ ఎలా తినాలో తెలుసుకున్నారు, మంచి చదువులు చదువుకున్నారు. అప్పుడు ఏం చేస్తారు పెద్ద అయ్యాక? డబ్బు సంపాదన అన్నది బాగుంటుంది, అవునా? ఆ వచ్చిన డబ్బుల్ని కూడా 11 నుంచి కూడా మీరు సేవింగ్స్ అన్నం కూడా ఎలా చేసుకోవాలి, ఇలా అన్ని విషయాల్లోనూ మీరు అవగాహన పొంది వికసించడమే ఈ కిషోరి వికాసం. అర్థమైందా? ఏదో ఒక చదువులు టాప్గా ఉన్నారు కానీ వాళ్ళకి ప్రపంచ జ్ఞానం లేకపోతే, మంచి ఫుడ్ తినకుండా బయట జంక్ ఫుడ్ తింటే హెల్త్ బాగుంటుందా? మరి హెల్త్ బాగుండాలి అంటే ఎలాంటి ఇమ్యూనైజేషన్ వేయించుకోవాలి, ఎలాంటి ప్రికాషన్స్, కోవిడ్ వస్తుంది అంటున్నారు, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇవన్నీ తెలియకపోతే మంచి చదువులు చదివినా ఉపయోగం ఉందా? రేపొద్దున ఇప్పటి నుంచి మీరు సేవింగ్స్, మీ మదర్స్ కానీ చుట్టాలు కానీ ఎవరైనా డబ్బులు ఇచ్చారనుకోండి, 100 రూపాయలు ఇస్తే 100కి 100 ఖర్చు పెట్టేయడం వచ్చేసింది అనుకోండి, రేపొద్దున మీరు వేలల్లో సంపాదించిన డబ్బులు నిలబడతాయా? సేవింగ్స్ అనేది మీకు అలవాటు చేయాలి, అవునా? ఇలాగా అనేక రంగాలలో అనేక విషయాలు మీకు తెలియజేస్తూ మిమ్మల్ని వికసించేటట్లుగా చేయడమే ఈ కిషోరి వికాసం.